మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి శత్రువులు అనేవాళ్ళు చాలా కొత్తగా ఏమి ఉండవసరం లేదు. ఎందుకనంటే సొంత ఇంట్లోనే తన సొంత చెల్లె జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత బద్ధ శత్రువుగా అయ్యారు. అయితే ఆవిడ ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ఆట ఆడుకోవడం జరుగుతుంది. ఇప్పుడు తాజాగా కూడా అంతకంటే కూడా చాలా గట్టిగా విమర్శించి ఎద్దేవా చేసి ఆయన్ని ఒక రకంగా చెప్పాలంటే అవమానించారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే రీసెంట్గా విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ప్రైవేటైజేషన్ అని చెప్పి ఏదైతే మళ్ళీ ఒక అంశం అనేది తెర మీదకి వచ్చిందో అప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏం చెప్పారు, విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం అని చెప్పి మేము ఆమరణ నిరాహార దీక్షలు చేస్తాము, ర్యాలీలు ధర్నాలు చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ పార్టీ నాయకులు రీసెంట్గా ఒక స్టేట్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. దాని మీద ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి గారు వైఎస్ షర్మిలారెడ్డి గారు చాలా గట్టిగా కౌంటర్ ఇవ్వడం జరిగింది. అదేంటి అని అంటే గతంలో ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అని ఏదైతే ఒక అంశం అనేది గత ఐదేళ్ల నుంచి నడుస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉండి గుడ్డు గుర్రానికి పళ్ళు తోమారా, ఇరవై రెండు మంది ఎంపీలు లోక్సభలో ఉంటే వాళ్ళందరూ కూడా ఎందుకు పనిచేశారు, ఏం చేశారు, అసలు మీకు పదవులు ఇచ్చింది ఎవరు అనే విధంగా చాలా గట్టిగా బుద్ధి చెప్పడం అయితే జరిగింది. ఎందుకనంటే అసలు ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మొదలయ్యిందే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో. జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీలో బ్యాక్ ఎండ్లో సపోర్ట్తో ఆ పార్టీతో పొత్తు పెట్టుకొని బహిర్గంగా మాకేమీ పొత్తు లేదు, మేము సింగిల్గా వస్తాము అండ్ మేము ఒంటరిగానే పోటీ చేస్తాము, మాకెవరితోనూ పొత్తులు లేవని చెప్పి ఏవైతే చెప్పారో మరి గతంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసం ఎందుకు మాట్లాడలేదు? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించిన కార్మికులు ఎవరైతే వచ్చి మాట్లాడారో వాళ్ళకి భరోసా ఇచ్చి మా ప్రభుత్వం మీకు న్యాయం చేస్తుందని ఎందుకు చెప్పలేదని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్న వైఎస్ షర్మిలారెడ్డి గారు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రకంగా చాలా గట్టిగా గడ్డి పెట్టారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు అధికారం కోల్పోయేసరికి రీసెంట్గా ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనే ఒక అంశం తెర మీదకి వచ్చేసరికి ఇప్పుడు మేము నిరాహార దీక్షలు చేస్తాం, ర్యాలీలు చేస్తాం, ఇటువంటి స్టేట్మెంట్లు ఇస్తున్నారు. మరి గత ఐదేళ్లు ఏం చేశారు? అంతమంది నాయకులు ఉన్నారు, ఒంటరిగా ప్రభుత్వం ఉంది, ఏకంగా ఇరవై రెండు మంది ఎంపీలు లోక్సభలో ఉన్నారు, మరి వీళ్ళందరూ కూడా ఏం చేశారు, గుడ్డు గుర్రానికి పళ్ళు తోమారా అని చెప్పి ఆవిడైతే కొంత వ్యంగ్యంగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం జరిగింది. ఏదేమైనా సరే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు ఢిల్లీకి వెళ్ళినా కానీ ప్రతిసారి కూడా ఆయన మాట్లాడిన ప్రధాన అంశం తన కేసులకు సంబంధించి కేసుల నుంచి ఎలా తప్పించుకోవాలి, వాటి గురించి ఆయన ఎలా బయటపడాలి అనే దాని మీద తప్పితే ఎక్కడా కూడా రాష్ట్రానికి సంబంధించి అభివృద్ధి గురించే కానీ, నిధుల సేకరణ గురించే కానీ, లేదంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ గురించే కానీ, రాజధాని గురించే కానీ, పోలవరం గురించే కానీ, వీటి గురించి ప్రస్తావనే కానీ ఎక్కడా కూడా రాలేదనేది గతంలో మనమైతే చాలా సందర్భాల్లో చూసాం, మీడియా అంతా కూడా ప్రచారమైంది. కానీ ఇక్కడ ఈరోజు అధికారం పోయేసరికి స్టీల్ ప్లాంట్ కార్మికుల మీదే కానీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మీద ఇప్పుడు ఈరోజు వాళ్ళు మద్దతుగా తెలుపుతున్నామని చెప్పి మాట్లాడడం అనేది ఇది ఒక రాజకీయ కోణంగా చూడాలి తప్పితే జగన్మోహన్ రెడ్డిని అసలు నమ్మకూడదని చెప్పి వైఎస్ షర్మిలారెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి సరిగ్గా సమాధానం చెప్పగలిగేది ఎవరైనా ఉన్నారంటే అది కూటమి నాయకుల్లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ అని మనం అయితే అనకూడదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి సరిగ్గా సమాధానం చెప్పగలిగేది తన సొంత చెల్లైన వైఎస్ షర్మిలారెడ్డి గారిని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆ ఇష్యూ ఏదైతే తెర మీదకి వచ్చిందో దాని గురించి వైఎస్ షర్మిలారెడ్డి గారు అయితే చాలా గట్టిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే ఫైర్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఆవిడ మాట్లాడిన మాటలన్నీ కూడా వైరల్ అవుతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు.